నమస్కారం. ఈరోజు మనం CBSE పదవ తరగతి బోర్డ్ పరీక్షల విధానంలో వస్తున్న ఒక ముఖ్యమైన మార్పు గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఆరు నుంచి సంవత్సరానికి రెండుసార్లు పరీక్షలు పెట్టబోతున్నారట. ఇది వినడానికి ఆసక్తిగా ఉంది. దీనివల్ల విద్యార్థులపై ఒత్తిడి తగ్గుతుందని, వాళ్లకు మంచి అవకాశాలు వస్తాయని అంటున్నారు. సరే, దీని గురించి కొంచెం లోతుగా చూద్దాం.
అవునండి. ఇది మీరు చెప్పినట్టు జాతీయ విద్యా విధానం అంటే ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ఉంది కదా, దాని సిఫార్సులకు అనుగుణంగానే తీసుకున్న నిర్ణయం. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, ఆ పరీక్షల టెన్షన్ తగ్గించడం ఒకటైతే, రెండోది పిల్లలకు వాళ్ళ ప్రతిభను ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇంకో ఛాన్స్ ఇవ్వడం.
ఉమ్.
అది ముఖ్య ఉద్దేశం.
అంటే ఇప్పుడు పరీక్షలు రెండుసార్లు జరుగుతాయన్నమాట. ఫిబ్రవరిలో ఒకటి, అది అందరూ రాయాలి. ఆ తర్వాత మే నెలలో ఇంకోటుంటుందా? అది ఆప్షనలా?
అవును, కరెక్ట్. ఫిబ్రవరిది కంపల్సరీ. మే నెలలో జరిగేది ఐచ్ఛికం. ఎవరైతే తమ మార్కులు పెంచుకోవాలి అనుకుంటారో వాళ్ళు రాయొచ్చు. ఇంకో మంచి విషయం ఏంటంటే, ఒకవేళ రెండు పరీక్షలు రాస్తే ఏ దాంట్లో ఎక్కువ మార్కులొస్తే వాటినే ఫైనల్గా తీసుకుంటారు.
ఓ, అది చాలా బావుంది. అంటే బెస్ట్ ఆఫ్ టూ అన్నమాట. మరి ఈ మే పరీక్షకు అందరూ అర్హులేనా, లేక ఏమైనా నిబంధనలు ఉన్నాయా?
ఆ, కొన్ని రూల్స్ ఉన్నాయి. ఫిబ్రవరి పరీక్షలో పాసైన వాళ్ళు మాత్రమే మే పరీక్షను స్కోర్ ఇంప్రూవ్మెంట్ కోసం రాయగలరు. అది అన్ని సబ్జెక్టులో కాదు. సైన్స్, మ్యాథ్స్, సోషల్ సైన్స్, ఇంకా రెండు భాషలు. వీటిలో మాక్సిమం మూడు సబ్జెక్టుల వరకు మాత్రమే ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి రిజల్ట్స్ ఏప్రిల్లో వస్తాయి, మే రిజల్ట్స్ జూన్లో.
హ్మ్. మరి ఇంటర్నల్ అసెస్మెంట్ సంగతేంటి? అది కూడా రెండుసార్లుంటుందా?
లేదు లేదు, ఇంటర్నల్ అసెస్మెంట్ సంవత్సరానికి ఒకసారే. అది కూడా ఈ మొదటి బోర్డు పరీక్షకు ముందే, అంటే ఫిబ్రవరి కన్నా ముందే అది అయిపోతుంది.
సరే, ఇది పాసైన వాళ్లకి స్కోర్ పెంచుకునే అవకాశం. అంత బానే ఉంది. మరి ఒకవేళ ఫిబ్రవరి పరీక్షలో ఒకటి రెండు సబ్జెక్టులు పోతే, ఫెయిల్ అయితే పరిస్థితేంటి? వాళ్ల సంగతి?
అవును, దానికి ఒక ఏర్పాటుంది. ఇక్కడే కంపార్ట్మెంట్ అనే కేటగిరీ వస్తుంది. ఫిబ్రవరి పరీక్షలో ఒకటి లేదా రెండు సబ్జెక్టులలో ఫెయిల్ అయితే వాళ్లను కంపార్ట్మెంట్ కేటగిరీ కింద పరిగణిస్తారు. వాళ్ళు మే నెలలో జరిగే రెండో పరీక్షను ఆ ఫెయిల్ అయిన సబ్జెక్టులలో పాస్ అవ్వడానికి రాసుకోవచ్చు.
ఓకే, అంటే వాళ్లకు వెంటనే ఇంకో అవకాశం ఉంటుందన్నమాట. మరి మూడు కన్నా ఎక్కువ సబ్జెక్టులో ఫెయిల్ అయితే?
ఆహా, అప్పుడు పరిస్థితి వేరు. మూడు లేదా అంతకన్నా ఎక్కువ సబ్జెక్టులలో ఫెయిల్ అయితే వాళ్ళని ఎసెన్షియల్ రిపీట్గా పరిగణిస్తారు. అంటే వాళ్ళు మే పరీక్ష రాయడానికి కుదరదు. వాళ్ళు మళ్ళీ അടുത്ത సంవత్సరం అన్ని సబ్జెక్టులు ప్రధాన పరీక్షల్లో రాయాల్సుంటుంది.
ఓ, అలాగా. అంటే ఒక లిమిట్ ఉందన్నమాట. ఇది మొత్తం చూస్తుంటే విద్యార్థికి కొంచెం ఊరటనిచ్చే ప్రయత్నంలాగే అనిపిస్తోంది. రెండు అవకాశాలు, బెస్ట్ స్కోర్, కంపార్ట్మెంట్.
అవును, ప్రాథమికంగా అదే ఉద్దేశ్యం. ఆ పరీక్షలంటే భయం, ఆ విపరీతమైన ఒత్తిడి తగ్గించి కొంచెం పాజిటివ్ లెర్నింగ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయడం. మొదటిసారి చేసిన తప్పుల నుంచి నేర్చుకుని రెండోసారి సరిదిద్దుకునే అవకాశం ఇవ్వడం. అది మంచిదే కదా?
నిజమే.
కానీ ఇక్కడ ఇంకో కోణం కూడా ఉంది కదా. ఈ రెండో పరీక్ష ఐచ్ఛికం అన్నారు. కానీ మంచి స్కోర్ తేవాలనే ఒత్తిడితో చాలామంది దాన్ని కూడా రాయడానికి ప్రయత్నిస్తారు కదా. అంటే ఫిబ్రవరి పరీక్ష తర్వాత మళ్ళీ మే పరీక్ష కోసం ప్రిపేర్ అవ్వడం, ఇది ఇంకో రకమైన ఒత్తిడి అవ్వదా?
అది చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. మీరు చెప్పింది నిజమే. థియరీలో ఇది ఒత్తిడి తగ్గించాలి, కానీ ప్రాక్టికల్గా ఎలా ఉంటుందో చూడాలి. ఈ రెండో పరీక్ష ఆప్షనల్ అయినా ఆ స్కోర్ మ్యాక్సిమైజేషన్ కోసం చాలామంది దీన్ని తీసుకునే అవకాశం ఉంది. దానివల్ల సంవత్సరం అంతా ఒక రకమైన పరీక్షల మూడుండే ప్రమాదం ఉంది.
అవును. మరి టీచర్ల మీద, స్కూల్స్ మీద కూడా ప్రభావం ఉంటుంది కదా? Syllabus planning, teaching style.
ఖచ్చితంగా. టీచర్లు సిలబస్ను ఎలా ప్లాన్ చేసుకోవాలి, రెండు పరీక్షల మధ్య పిల్లల ఫోకస్ ఎలా మెయింటైన్ చేయాలి, స్కూల్స్ కూడా ఈ కొత్త సిస్టమ్కి ఎంత త్వరగా అడాప్ట్ అవుతాయి అన్నది కూడా చూడాలి.
అంటే లక్ష్యం మంచిదే అయినా అమల్లో కొన్ని సవాళ్లు ఎదురవ్వచ్చు. మొత్తానికి ఈ మార్పుల ద్వారా సిబిఎస్ఈ దీర్ఘకాలంలో ఏం ఆశిస్తోందంటారు?
ప్రధానంగా విద్యార్థులు బట్టి విధానం నుంచి బయటకి రావాలి. కేవలం పరీక్ష పాసవడం కాకుండా కాన్సెప్ట్స్ని బాగా అర్థం చేసుకోవడం, స్కిల్స్ పెంచుకోవడం వైపు వాళ్ళని నడిపించడం. ఇది ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ యొక్క పెద్ద లక్ష్యాల్లో ఒకటి. ఈ రెండు పరీక్షల విధానం దానికొక మెట్టు లాంటిది.
అర్థమైంది. అంటే పరీక్షల ఒత్తిడి తగ్గించి నేర్చుకోవడాన్ని ప్రోత్సహించే దిశగా ఇది ఒక అడుగు. రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు కాబోయే ఈ విధానం విద్యార్థులకు పరీక్షల విషయంలో ఒక కొత్త అనుభూతిని ఇస్తుందని ఆశిద్దాం.
దానిపైనే ఈ రెండో ఐచ్ఛిక పరీక్ష అనేది నిజంగా ఒక అవకాశమా లేక ఇంకో పోటీనా? స్కూల్స్, టీచర్స్, విద్యార్థులు వీళ్ళందరూ దీనికి ఎలా స్పందిస్తారో, ఇది ఆశించిన